పండగల సమయంలో ఇంటి నుంచి కొన్ని వస్తువులు బయట పారేయండి, లేదంటే మీకే నష్టం. పండగల సమయంలో ఇల్లుని క్లీన్ చేసుకోవడం ఒక ఆనవాయితీ. ఇల్లుని క్లీన్ చేసుకోవడం మత ప్రాముఖ్యతే కాదు, శుభ్రంగా ఉంచుకోవడం, ఇంటిలో పేరుకుపోయిన దుమ్ము, బ్యాక్టీరియాలన్నీ వదిలించడం. ఇల్లుని క్లీన్ చేసేటప్పుడు కొన్ని వస్తువుల్ని ఇంటి నుంచి పారేయాలి. ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పండగల సీజన్ మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక వరుసగా పండుగలు రాబోతున్నాయి. రాఖీ పౌర్ణిమ, కృష్ణాష్టమి, వినాయక చవితి, దసరా, దీపావళి పండుగల్ని ఘనంగా జరుపుకుంటాం. ఇక ప్రతి పండుగకి మనలో చాలా మంది ఇల్లుని క్లీన్ చేసుకుంటారు. పండుగకి ఇంటికి బంధువులు, మిత్రులు వస్తుంటారు. అందుకే ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యం. ఇక పండుగలకు ఇల్లు క్లీన్ చేసుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని విశ్వసిస్తారు. అయితే దీని వెనుక ఆరోగ్యం కూడా ఉంది. ఇంటిలో పేరుకుపోయిన దుమ్ము, ధూళి కారణంగా రోగాలు వస్తాయి. అందుకే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. అయితే ఇల్లు క్లీన్ చేసుకునే సమయంలో కొన్ని వస్తువుల్ని ఇంటి నుంచి కూడా పారేయాలని నిపుణులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం ఈ వస్తువులు ఇంటికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. అయితే ఆరోగ్యపరంగా కూడా ఈ వస్తువులు ఇంట్లో ఉండకూడదు. వీటి వల్ల పిల్లలతో పాటు ఇంటిలో వారికి హాని కలిగే అవకాశం ఉంది. వరలక్ష్మి వ్రతం చేసే ముందు ఇంటి నుంచి పారేయాల్సిన వస్తువులేంటో ఇప్పుడు ఏడాది పొడవునా ఇంట్లో అనేక రకాల చెత్త పేరుకుపోతుంది. ఉదాహరణకు పాత వార్తాపత్రికలు, చెత్త కాగితాలు, చిరిగిన పాత బట్టలు, విరిగిన వస్తువుల్ని స్టోర్ చేస్తాం. పండగలకి ఇల్లు శుభ్రపరిచే సమయంలో ఇంట్లో పేరుకుపోయిన చెత్తనంతా బయటపడేయండి. ఈ చెత్త వస్తువులు ఆ ఇంట్లో అనవసరమైన స్థలాన్ని ఆక్రమిస్తాయి. అంతేకాకుండా ఇంటికి ఎవరైనా వస్తే చూడటానికి బాగుండదు. అంతేకాకుండా ఇంట్లోని చెత్త వల్ల రోగాలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. చాలా మంది ఇలాంటి విషయాల్లో నిర్లక్ష్యం చూపిస్తుంటారు. ఇంట్లో ఏదైనా పగిలిన గాజు వస్తువులు ఉంచుకోవడం చాలా డేంజర్. ఇది ఎవరికైనా హాని కలిగించే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ వస్తువులు ఇంటి అందాన్ని పాడు చేస్తాయి. అంతేకాకుండా చిన్న పిల్లలు పగిలిన గాజు వస్తువుల్ని పట్టుకుంటే గాయాలయ్యే ప్రమాదం ఉంది. పగిలిన గాజు వస్తువులు ఇంటి అందాన్ని కూడా పాడు చేస్తాయి. అందుకే ఇంటి నుంచి పగిలిన గాజు వస్తువుల్ని పారేయండి. మనలో చాలా మంది పండుగల సమయంలో కొత్త బూట్లు లేదా చెప్పులు కొంటూ ఉంటారు. అయితే ఇంట్లో పాత బూట్లు, చెప్పుల్ని బయట పారేయకుండా అలాగే ఉంచుకుంటారు. ఇంట్లో ఏ తమ్ములలో కానీ షూ ర్యాక్లో కానీ బూట్లు చెప్పులతో నింపేస్తారు. ఇది చూడటానికి బాగోదు. అంతేకాకుండా ఇంట్లో పాత బూట్లు, చెప్పుల్లో ఉన్న బ్యాక్టీరియా, దుమ్ము పెరిగిపోతుంది. సాధారణంగా ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైతే వాటిని రిపేర్ చేయించుకోవాలి. రిపేర్ చేయించినా పనికి రాకపోతే వాటిని పడేయాలి. కానీ చాలామంది వీటిని పారేయకుండా ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారు.
వారికి ఇదో అలవాటు. ఇలా చేయడం వల్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఇంట్లో పేరుకుపోతూనే ఉంటాయి. వీటిని ఇంట్లో ఉంచుకోవడం మంచి విషయం కాదు. వీటి వల్ల హెల్త్ డ్యామేజ్ అయ్యే అవకాశమూ ఉంది. ఉదాహరణకు పాతపడ్డ ఫోన్ల బ్యాటరీలు పేలిపోయే ప్రమాదం ఉంది. అంతేకాకుండా పిల్లలు వీటితో ఆడుకొని లేనిపోని రోగాలు తెచ్చుకునే ప్రమాదమూ ఉంది. అందుకే పండుగల సమయంలో ఇల్లు క్లీన్ చేసేటప్పుడు వీటిని కూడా పారేయండి. ఇంట్లో ఉన్న ఏ ప్రాంతంలోనైనా సరే ఆగిపోయిన గడియారం ఉంటే పండుగల సమయంలో దాన్ని తీసేయండి. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉండటం మంచిది కాదు. పండుగల సమయంలో ఇంటికి బంధువులు, మిత్రులు వస్తూ ఉంటారు. వాళ్ళు ఆగిపోయిన గడియారాన్ని చూస్తే మీకే అవమానం. వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. వీళ్ళకి ఇల్లు మెయింటైన్ చేయడం కూడా రాదని భావించవచ్చు. ఇంట్లో విరిగిన విగ్రహాలను ఉంచుకోవడం మంచిది కాదు. అది దేవుని విగ్రహమైనా లేదా ఏ బొమ్మ అయినా సరే ఇంట్లో ఉండకూడదు. అయితే ఇంట్లో ఉంచిన విరిగిన విగ్రహం కారణంగా ఇంటి రూపం చెడుగా కనిపించడం ప్రారంభమవుతుంది. విగ్రహం ఎంత అందంగా ఉన్నా అది విరిగిపోతే ఇంటి అందం చెడిపోతుంది. అందుకే ఇంట్లో విరిగిన విగ్రహాలను పండగల సమయంలో ఉంచకండి. అంతేకాకుండా విరిగిపోయిన బొమ్మలతో పిల్లలు ఆడుకునే అవకాశమూ ఉంది. ఆ సమయంలో వారికి గాయాలు కూడా అవ్వవచ్చు. ఇంట్లో విరిగిన మంచం వాడుతుంటే దాన్ని ఈ పండుగల సమయంలో మార్చండి. మత విశ్వాసాల ప్రకారమే కాదు, ఆరోగ్యం పరంగా కూడా ఇది మంచిది కాదు. విరిగిన మంచం వాడటం ప్రమాదకరం. దాని నుంచి పడిపోవడం వల్ల మీరు గాయపడవచ్చు. అంతేకాకుండా పాతపడ్డ బెడ్ లేదా పరుపును కూడా పారేయండి. ఎనిమిదేళ్ల వయసున్న పరుపు వాడటం వల్ల వెన్ను, మెడ నొప్పులు వస్తాయి. అంతేకాకుండా వాటిలో బ్యాక్టీరియా పేరుకుపోయి చర్మ సమస్యలతో పాటు ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.